హలో ఫ్రెండ్స్, చూసారా ఆ చందమామ ఎంత అందంగా, పెద్దగా, బ్రైట్గా కనిపిస్తుందో? ఈ సంవత్సరం కార్తీక పౌర్ణమి చంద్రుని అందాన్ని ఇన్ని సముద్రాలు దాటి జర్మనీలో చూస్తున్నా. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి లాస్ట్ ఇయర్ వరకు ఒక్కసారి కూడా మా ఏరియాలో ఉండే శివాలయంలో కార్తీక పౌర్ణమి వెలుగుల్ని మిస్ కాలేదు. ఈ ఇయర్ చాలా మిస్ అవుతున్నానండి. ఈ కార్తీక పౌర్ణమిని దేవ దీపావళి అంటారని, మిగతా నెలల కంటే ఈ నెలలో వచ్చే పౌర్ణమి రోజు చందమామ చాలా పెద్దగా అందంగా ఉంటాడని మా శివాలయంలో పూజారి గారు చెప్పారు. అందుకే ఈ టెంపుల్లో ఎవ్రీ ఇయర్ కార్తీక పౌర్ణమి రోజు జ్వాలాతోరణం వెలిగించి ఆ తర్వాత కొన్ని స్పెషల్ క్రాకర్స్ని, షార్ట్స్ని కూడా కాలుస్తారు. ఈరోజు మా ఈవినింగ్ ప్రోగ్రామ్ అయిన పాట్లాక్లో మీట్ అయిన జర్మన్ ఫ్రెండ్స్ కూడా ఈరోజు మూన్ చాలా బ్రైట్గా, బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాడు అని మాట్లాడుకుంటుంటే, మేము మన ఇండియాలో ఈ ఫుల్ మూన్ డేని చాలా స్పెషల్గా సెలబ్రేట్ చేసుకుంటామని వాళ్ళతో షేర్ చేసుకున్నాం. ఇదంతా విని వాళ్ళు మన కల్చర్ని చాలా అప్రిషియేట్ చేశారు. అంతేకాకుండా జర్మనీలో కూడా ఇలాంటి సెలబ్రేషన్స్ ఉండాలి అని, వీళ్ళకి చాలా తక్కువ ఫెస్టివల్స్ ఉంటాయని, ఇండియన్స్ మాత్రం ఇలాంటి కల్చర్ ఉండడం వల్ల చాలా లక్కీ అని చాలా ఫీల్ అయ్యారు. ఇండియా గురించి కూడా చాలా గొప్పగా మాట్లాడారు. మాకు మీలా సెలబ్రేషన్స్ లేకపోవడం వల్ల ఎప్పుడు, ఎందుకు, ఏమి జరుగుతుందో తెలీదు, ఏదో సైంటిఫిక్ రీజన్ వల్ల అని యాక్సెప్ట్ చేసేస్తూ ఉంటామని అంటున్నారు. ఇవండి ఈరోజు సాయంత్రం కబుర్లు. మా జర్మనీ చందమామని చూస్తుంటే మీకేమనిపించిందో కమెంట్లో చెప్పండి. ఇంకా మా చందమామకి ఒక లైక్ కొట్టేసి ఈ వీడియోని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసేయండి. And don't forget to subscribe.